హనుమాన్ జయంతి పురస్కరించుకొని నేడు మల్కాజ్గిరిలోని వాణి నగర్లో హనుమాన్ దేవాలయంలో వేద బ్రాహ్మణులచే హనుమత్ విజయోత్సవ కార్యక్రమం జయప్రదంగా జరుగుతోంది. భక్తులు రామనామస్మరణ చేస్తూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. తదుపరి మహానివేదన, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాలు వితరణ, ఆశీర్వాదం కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
దర్శనే సింహావ్యాఘ్రభే ప్రాప్తే గృహస్త్రాపయోజనే దుఃఖే మహారణే చైవ పిశాచగ్రహపాతకే శతమానేయో మహావీరో హనుమాన్ మారుతాత్మజ తత్వజ్ఞానప్రదః సీతాదేవి ముద్రాప్రదాయక అశోకమణికాక్షేత్ర సర్వమాయా విభంజనః సర్వబంధముక్తాచ రక్షో విధ్వంసకారక పరవిద్యాపరిహారః పరశౌర్య వినాశన పరమంత్ర నిరాకర్త ప్రయంత్ర ప్రభేదక సర్వగ్రహనాశీత భీమసేన సహాయకృతో సర్వ దుఃఖన సర్వ లోకచారీ మనోజవః పారిజాతమో సర్వతంత్ర స్వరూపీతాశ్చ భవిష్యచ్చతురాననః మహాధర్మకారీ చ మహాబలపరాక్రమః పరాక్రమకాచందనామోచక ఆలోకారకः ప్రాజ్ఞో రామదూతః ప్రాణదాతా చ వజ్రకాయో మహాద్యుతిః శ్రీం వామపక్షో నైజకార్యవిఘాతకానాం అక్షరం నాగన్యనామः
ఉండగా వేద బ్రాహ్మణోత్తముల మధ్యన ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగినది. తదనంతరము స్వామివారికి మహానివేదన కార్యక్రమము మరియు మంగళహారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ మరియు ఆశీర్వచన కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దేవాలయంలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవాలయంలో ఏది కోరుకున్నా కానీ వాళ్ళందరికీ కూడా కోరికలు నెరవేర్చేటువంటి యొక్క స్వామివారు ఆంజనేయ స్వామివారు మన దగ్గర ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ శివాలయము, శ్రీ కాశీ విశ్వనాథుడు మరియు అన్నపూర్ణాదేవి యొక్క వార్షికోత్సవము ఫిబ్రవరిలో జరుగుతుంది. ఆ వార్షికోత్సవ కార్యక్రమంలో కూడా మూడు కోరికలు రాయించినట్టయితే ఒక కోరిక అమ్మవారి యొక్క సమక్షం లోపల నెరవేరుతుంది. అదేవిధంగా కాశీ విశ్వనాథునికి ప్రతి సోమవారము పంచామృతముల చేత, నానా విధములైన పండ్ల రసముల చేత భక్తుల చేతి అభిషేకం చేయించడం జరుగుతుంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ దేవాలయంలో ఎంతో వైభవపేతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా శ్రీరామనవమి కార్యక్రమోత్సవము, శివ కళ్యాణోత్సవము, అమ్మవారి యొక్క దసరా నవరాత్రి కార్యక్రమాలు, కృష్ణుని యొక్క మురళీకృష్ణ స్వామి యొక్క జన్మాష్టమి కార్యక్రమాలు, ఇవన్నీ ప్రతి సంవత్సరం కూడా ఎంతో శ్రద్ధతో, భక్తితో, భావనతో భక్తజన సందోహం సన్ మధ్యలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుపుకోవడం జరుగుతుంది. కొంగు బంగారం ఈ యొక్క కార్య ఏ కోరికని కోరితే ఆ కోరికలు నెరవేర్చేటువంటి యొక్క దేవతలందరూ కూడా ఈ మారుతీ నగర్ మల్కాజ్గిరిలో వెలిసి ఉన్నారు. కావుట భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి ఆలయానికి వచ్చి దర్శించుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకొని భగవంతుని ఆశీర్వచనాలు పొందగలరని మా యొక్క మనవి. అదేవిధంగా ఆలయ ఈవో గారు శ్రీనివాస్ గారు మరియు శ్యాంప్రసాద్ శర్మ గారు మరియు ఆలయ ధర్మకర్తల మండలి ఉన్నటువంటి యొక్క భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయపరుస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా.
పేర్లన్నీ చైర్మన్ పేర్లన్నీ చెప్పండి.
శ్రీ ఆలయ ధర్మకర్తల మండలి మరియు రామకృష్ణనాయుడు గారు మరియు విష్ణుమూర్తి గారు మరియు పల్ల నుచ్చు రామకృష్ణ యాదవ్ గారు మరియు కిరణ్ కుమార్ గారు, శ్రీహరి గారు, వీళ్ళందరూ కూడా ఎంతో శ్రద్ధతో ఈ యొక్క దేవాలయానికి వచ్చి భక్తులందరినీ కూడా తీసుకుని వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ దేవాలయంలోనే ఉండి ప్రతి